ప్రాచీన కాలం వ్యాయామాలకు కొత్త పద్ధతిలో వచ్చిన జిమ్స్ ముగింపు పలికాయి. ఈ నేపథ్యంలో సనాతన పరికరాలను ఉపయోగించి వ్యాయామం నేర్పించడానికి హైదరాబాద్లోని ధూల్పేట అడ్డాగా మారింది. ఇంతకీ ఏంటా సాంప్రదాయ వ్యాయామం, దానివల్ల కలిగే లాభాలేంటి, ఎవరు ఎక్కడ ఎవరికి నేర్పిస్తున్నారు, ఈ స్టోరీలో చూద్దాం. వివిధ సమస్యలతో వ్యక్తులు జిమ్కు వెళ్తుంటారు. కొంత లావవ్వడం కోసం, మరికొంతమంది లావు తగ్గించుకోవడం కోసం, మరికొంతమంది చెస్ట్ లేదని, ఇంకొంతమంది పొట్ట వచ్చిందని, మరికొంతమంది సిక్స్ ప్యాక్ కోసం వెళ్తుంటారు. వారి వారి సమస్యను బట్టి జిమ్ ట్రైనర్స్ వర్కౌట్లు చేయిస్తుంటారు. మనం ఇప్పటి వరకు చెప్పుకున్నది ఆధునిక పద్ధతిలో అనుసరించే జిమ్. పాత సనాతన పద్ధతి జిమ్తో కూడా చాలా ప్రయోజనాలుంటాయి. ధూల్పేటలోని ముద్గార్ అఖాడా వ్యాయామశాల యజమాని పాతతరం వ్యాయామాలతో ఈ జిమ్ పరికరాలతో వర్కౌట్లు చేయిస్తూ వ్యాధులను సైతం తగ్గిస్తున్నారు. ఇది పోటీ ప్రపంచం. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో అందరూ స్మార్ట్ వర్క్ చేస్తున్నారు. దీంతో ఇంటి వంట పనులన్నీ యంత్రాల సహాయంతోనే అయిపోతున్నాయి. అందుకే శరీరానికి వ్యాయామం లేక అధిక బరువుతో పాటు వివిధ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు పెరిగిపోయారు. ప్రస్తుత కాలంలో జిమ్స్లో వర్కౌట్లు చేసే వ్యక్తులు ఎక్కువయ్యారు. పరిస్థితి అనుకూలించక కొన్ని రోజులు జిమ్ మానేస్తే మళ్లీ బరువు పెరిగే పరిస్థితి నెలకొంటుంది. కానీ ధూల్పేటలోని ముద్గార్ అఖాడాలో వ్యాయామం ప్రాచీన కాలంలో పాటించిన వస్తువులు, చెట్ల కొమ్మలు, రాళ్ల సాయంతో తయారు చేసిన పరికరాలతో శిక్షణ ఇస్తున్నారు. ఇక్కడున్న పరికరాలన్నీ రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న పరికరాలే.
డైలీ రొటీన్ వ్యాయామాలకి దూరంగా అవడం జరిగింది. దానివల్ల ఏంటంటే కూర్చొని కంటిన్యూస్గా సిస్టమ్ మీద కూర్చొని పనిచేయడం వల్ల ఏంటంటే బాడీ వెయిట్ ఎక్కువైపోయి ఫ్యాట్ ఎక్కువై బద్ధకం స్టార్ట్ అయిపోయింది. దానివల్ల దాదాపు హండ్రెడ్ ప్లస్ అయిపోయింది నా వెయిట్. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ ఏ పని చేయాలన్నా మూడో ఇంట్రెస్ట్ వచ్చేది కాదు. సో నాకు ముద్గర్ అఖాడా గురించి తెలిసినప్పుడు వచ్చి నేను ఇక్కడ వచ్చి జాయిన్ అయ్యి ఇప్పుడు దాదాపు నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. సో నేను ఇక్కడ రాగానే నాకు ఇమీడియట్గా రిజల్ట్స్ రావడం స్టార్ట్ అయింది. ఇప్పుడు దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను అదే కన్ కాన్స్టెంట్గా ఎయిటీ ఎయిట్ కేజీస్ వెయిట్తో ఉన్నాను. And I would like to request you all people to adopt this culture. పరిస్థితుల్లో ఏంటంటే అందరికీ ఒక ఫ్యాషన్ అయిపోయింది, జిమ్కి వెళ్ళడము, కల్ట్ ఫిట్, ఏరోబిక్స్, జుంబాస్ అని ఉంది. కానీ ఇది సనాతన ధర్మం, మనం పాత సనాతన ధర్మం నుంచి ఉన్నప్పటి నుంచి ఈ ఆయుధాలు ఉన్నాయి, అప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు. కానీ దీనికి ఇప్పుడున్న జనరేషన్కి వీటి ఇంపార్టెన్స్ తెలియదు. ఎప్పుడైతే ఇంపార్టెన్స్ ఒకసారి తెలుసుకున్నారో you will get addict to it.
నేను first two months to three months చేసిన. వన్ ఫార్టీ ఫైవ్ నా వెయిట్ ఉండే, one thirty ten to two one thirty three వరకు వచ్చేసిన. టెన్ టు థర్టీన్ కేజీస్ తగ్గిన. జిమ్కి నేను కూడా అప్పట్లో జిమ్కి పోయినా. నేను ఇప్పుడు ఇక్కడ రాకముందు జిమ్కి వెళ్ళిన, జిమ్కి వెళ్ళి వన్ ట్వంటీ నా వెయిట్ ఉండే, వన్ ట్వంటీ వెయిట్ ఉండే వన్ హండ్రెడ్ వరకు వచ్చిన, వన్ నాట్ త్రీ హండ్రెడ్ వరకు వచ్చిన. వచ్చిన దాని సడన్గా జిమ్ మానేసిన. జిమ్ మానేయగానే నా వెయిట్ వన్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది.
ఓకే.
అంటే జిమ్కి వెళ్ళింది, మా జిమ్కి వెళ్ళి మానేస్తే ఫుల్ వెయిట్ ఎక్కువైపోతారు.
ఓకే.
సో నేను ఇన్స్టాగ్రామ్లో అన్న చూసిన, బల్వీర్ అన్నది. బల్వీర్ అన్న దగ్గర two months to three months చేసుకున్నా. చేసుకున్నాక ఫుల్ వెయిట్ లాస్ అయిపోయినా. వెయిట్ లాస్ అయినాక మళ్ళీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల రాలేదు నేను ఒక వన్ మంత్. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా.
ముద్గర్, సంతోలా, సంతోలాకుముఖి, గార్నాల్ ఇలా ఎన్నో పరికరాలు ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు తెలియవు. వీటిని ఉపయోగిస్తూ నిర్వాహకులు విద్యార్థులకు శిక్షణనిస్తున్నారు. ఈ అభ్యాసాలతో కేవలం శరీరం కంట్రోల్లో ఉండటమే కాకుండా అనారోగ్య సమస్యలు, థైరాయిడ్, మధుమేహం, అధిక బరువు, షుగర్ వంటి ఎన్నో సమస్యలకు చక్కని పరిష్కారాన్ని ఇస్తున్నారు.
నుంచి స్టార్ట్ చేసిన నేర్పించిన నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ నుంచి నేను నేర్చుకున్నా. మోర్ దెన్ థౌసండ్ జనాలకి నేను ఇప్పుడు దాకా హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చిన. ఇంకా సీజన్లో మన దగ్గర ఇప్పుడు లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసిన నేను అఫీషియల్గా. అయితే మనకి సీజన్లో one fifty to two hundred జనాలు వస్తారు. ఆఫ్ సీజన్లో ఒక ఇరవై యాభై అట్లా వస్తారు. మనకి సంబంధం లేదు మేడం. మన ఇండియా కల్చర్, ఇండియన్లో ఇండియాలో ఏ కల్చర్ ఉంది అది మేము ఫాలో చేస్తాం. కానీ ఎక్స్పీరియన్స్ కోసం వాళ్ళు అక్కడ కూడా వెళ్ళొచ్చు, ఇక్కడ కూడా రావచ్చు, ఎక్కడైనా ఏదైనా చేయొచ్చు. వెయిట్ గెయిన్ కోసం కూడా వస్తారు, బాడీ స్ట్రెంత్ కోసం కూడా వస్తారు, వెయిట్ లాస్ కోసం వస్తారు, డయాబెటీస్ కోసం వస్తారు, థైరాయిడ్ కోసం వస్తారు. ఎక్కువ జనాలు మన దగ్గర ఏదైనా రోగాలు ఉంటేనే వస్తారు.
మద్గర్ వ్యాయామశాలలో ఒక సెషన్కి ఇరవై నుండి యాభై మంది విద్యార్థులకు నిర్వాహకులు శిక్షణ ఇస్తున్నారు. గార్నల్ అనే పరికరం పూర్తిగా రాయితో ఉంటుంది. దాదాపుగా రెండు వందల సంవత్సరాల నుండి గార్నాల్ వాడుకలో ఉంది. నలభై ఐదు నుండి నలభై ఎనిమిది కేజీల బరువుగల గార్నాల్ మెడలో వేసుకుని నిటారుగా నడిచినట్టయితే వెన్నుముక, కండరాల నొప్పులు పూర్తిగా నయమవుతాయి. పురుషులతో పాటు స్త్రీలు కూడా ఈ పరికరాన్ని అవలీలగా వాడుతున్నారు.
థైరాయిడ్ ఉండే, ఇక్కడ వచ్చిన తర్వాత last time thyroid twenty five M G tablet తీసుకుంటే తీసుకుంటుండే. ఇప్పుడు నేను మొత్తం అఖాడా వచ్చినప్పటి నుంచి మొత్తం టాబ్లెట్ కూడా మానేసిన, ఎక్సర్సైజ్ మొత్తం చేశాను, స్ట్రెంగ్త్ వచ్చింది, చా- చాలా ఇమ్యూనిటీగా వెయిట్ లాస్ అయింది. ఇంకా ఆ, ఒక ఎయిట్ డేస్లో నేను త్రీ కేజీస్ లాస్ చేశాను. అవును, హెల్త్ ఇష్యూస్ ఉండే నాకు ఫస్ట్, ముందు ముందు హెల్త్ హెల్త్ ఇష్యూస్ ఉండే.
ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు నాకు ఏం లేదు, నేను స్ట్రాంగ్గానే ఉన్నా ఇప్పుడు, ఏం నో మెడిసిన్, నథింగ్.
ఎన్ని మంత్స్ అవుతుంది నువ్వు అకాడమీలో జాయిన్ అయ్యి?
వచ్చి టూ మంత్స్ అవుతుంది నాకు. నేను వెయిట్ లాస్ కూడా చేసిన, ఎయిట్ కేజీస్ లాస్ చేసిన నేను.
ఇక్కడ.
ప్రస్తుత కాలంలో శరీర జబ్బులకు సనాతన వ్యాయామాలు ఎంతో ఉపయోగకరమని చెప్పవచ్చు. ప్రస్తుత తరానికి సనాతన వ్యాయామాల గురించి పరిచయం చేస్తే మన సాంప్రదాయ వ్యాయామాలను ప్రజెంట్ జనరేషన్కి పరిచయం చేసిన వాళ్ళమవుతాము.
ఇప్పుడున్న జనరేషన్లో ఆహార పద్ధతుల వలనో లేకపోతే ఇతరేతర కారణాల వలనో బరువు ఎక్కువగా పెరగడం లాంటివి జరుగుతున్నాయి. అయితే చాలామంది బరువు తగ్గడానికి జిమ్లని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఉపయోగం ఉండకపోవచ్చు. అయితే సనాతన ధర్మం ప్రకారం ఆధునిక కాలంలో ఎలాంటి పరికరాలు అయితే ఉపయోగిస్తారో ఇక్కడ ముద్గర్ అఖాడాలో అలాంటి పరికరాలను మాత్రమే ఉపయోగించి వెయిట్ లాస్ అవ్వడానికి ఉపయోగపడేలా ఇక్కడ ట్రైనర్స్ అయితే సహాయం చేస్తూ ఉన్నారు. అయితే ఒక సెషన్కి యాభై మంది విద్యార్థులను అయితే ఇక్కడ ఉంచి వారికైతే ట్రైనింగ్ ఇస్తూ ఏవైతే అనారోగ్యాల కారణాల వల్లనో లేకపోతే ఇంకా వెయిట్ లాస్ అవ్వడానికి ఇక్కడ చాలా మంది వస్తున్నారు. అయితే వెయిట్ లాస్ అవ్వడానికి మరియు వారికి ఉన్న అనారోగ్య పరిస్థితి ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా మొత్తం తగ్గిపోయే విధంగానైతే వ్యాయామాలు ఒక సనాతన ధర్మం ప్రకారం అయితే వీళ్ళు నేర్పించడం జరుగుతుంది. అయితే వెయిట్ లాస్ అవ్వడానికి అయితే చాలా మంది విద్యార్థులు అయితే ఇక్కడ జాయిన్ అవుతున్నారు అన్నట్లుగానైతే నిర్వాహకులు తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పటికీ ఆ జిమ్లలో జాయిన్ అయ్యి ఆ పద్ధతి పాటించినప్పటికీ కూడా ఆ డైట్ మెయింటైన్ చేయకపోతే ఒకటేసారి ఎక్కువగా బరువు పెరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడైతే తరచుగా ఈ వ్యాయామాలు ఏవైతే ఉంటాయో ఆ పరికరాలు ఉపయోగించుకుంటూ తరచుగా చేస్తున్నట్లయితే బరువు తగ్గే అవకాశం చాలా మేరకు కనిపిస్తుంది అని ముద్గర్ అఖాడా వాళ్ళైతే తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ సనాతన ధర్మం ప్రకారం ఇవి కాపాడాల్సిన బాధ్యత మరియు పాటించాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా మన మీద ఉందనే చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ మల్లేష్ Gautami reporting from Hyderabad, hmtv.